అందరికీ నమస్కారం. సో ఫైనల్లీ కాకినాడ వాసుల కల Circar express అనేది పాండిచ్చేరికి ఎక్స్టెండ్ అవ్వడం అనేది. అయితే రీసెంట్గా దీన్ని వారంలో 3 రోజులు పాండిచ్చేరికి ఎక్స్టెన్షన్ అనేది చేశారు. అలాగే సర్కార్ ఎక్స్ప్రెస్తో రేక్ షేరింగ్ ఉన్న Kacheguda Chengalpattu express కూడా 3 రోజులు పాండిచ్చేరికి ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. సో చెంగల్పట్టు నుంచి పాండిచ్చేరి మరియు పాండిచ్చేరి నుంచి చెంగల్పట్టుకి ఎక్స్టెన్షన్ అయిన టైమింగ్స్ ఇక్కడ పోస్ట్ చేశాను. సో ఈ ఎక్స్టెన్షన్కి చాలామంది అయితే సాటిస్ఫాక్షన్ అవ్వలేదు. యాక్చువల్లీ Circar express మాత్రమే పాండిచ్చేరికి ఎక్స్టెన్షన్ అడిగారు. వీక్లీ కాకుండా ఇదివరకు డైలీ ప్రపోజల్ ఉండేది. పాండిచ్చేరిలో ప్లాట్ఫామ్ కన్స్ట్రైన్స్ వల్ల 6 డేస్ అయితే ఎక్స్టెన్షన్కి ఒప్పుకుంటామని ఫస్ట్లో అన్నారు. అయితే రీసెంట్గా అయితే ఓన్లీ 3 డేస్ మాత్రమే ఎక్స్టెన్షన్కి ఒప్పుకున్నారు. సర్కార్ ఎక్స్ప్రెస్తో పాటు దాని రేక్ షేరింగ్ ఉన్న Kacheguda Chengalpattu express కూడా ఇప్పుడు పాండిచ్చేరికి ఎక్స్టెన్షన్ అయింది. ఇక్కడ ఇంకొక వింత విషయం ఏంటంటే, ఇది 3 రోజులు పాండిచ్చేరికి ఎక్స్టెండ్ అయినప్పటికీ ఆ ఎక్స్టెండ్ అయిన ట్రైన్ నెంబర్స్ అయితే మార్చలేదు. ఇప్పుడు సర్కార్కి ఏ ట్రైన్ నెంబర్ అయితే ఉందో పాండిచ్చేరికి ఎక్స్టెన్షన్ అయ్యాక ఆ ట్రైన్ నెంబర్సే ఉంచారు. యూజువలీ ఇప్పుడు ట్రైన్ 4 డేస్ చెంగల్పట్టు వరకు, 3 డేస్ పాండిచ్చేరి వరకు తిరుగుతుంది. సో ఇలా ఉన్నప్పుడు 2 ట్రైన్ నెంబర్స్ అనేది ఉండాలి. కానీ వీళ్ళు ప్రస్తుతానికి ఒక ట్రైన్ నెంబర్తోనే అడ్జస్ట్ అయ్యారు. సో రేపు దీన్ని ఫ్యూచర్లో మార్చొచ్చో లేదో తెలీదు. ఇక్కడ ఇంకొక కాంట్రవర్షియల్గా చెప్పాలంటే హైదరాబాద్ డివిజన్ ఒక కన్నింగ్ డిసిషనే తీసుకుంది. ప్రపోజల్ ఉన్నది సర్కార్కి మాత్రమే, కాకపోతే ఎలాగో రేక్ షేరింగ్ ఉంది కాబట్టి వాళ్ళ డివిజన్ వాళ్ళకి కూడా కనెక్టివిటీ వస్తుందని పాండిచ్చేరికి అయితే ఎక్స్టెన్షన్ చేశారు. కానీ యాక్చువల్గా ఇది ఈ సర్కార్ ఎక్స్ప్రెస్కి మాత్రమే ప్రపోజల్ ఉంది. ఎందుకంటే మీకు కాకినాడ దగ్గర Yanam అనే ప్లేస్ ఉంది. ఈ Yanam అనే ప్లేస్ని రూల్ చేసేది, I mean administrative పరంగా చేసేది పాండిచ్చేరిలో ఉన్న గవర్నమెంటే. సో అలా వాళ్ళకి డైలీ కనెక్టివిటీ కోసం అడిగారు. కానీ ఇప్పుడు తీరా చూస్తే 6 డేస్ ప్రపోజల్ ఉన్న సర్కార్ని 3 డేస్ చేసుకొని అలాగే 3 డేస్ Kacheguda వాళ్ళకి ఇచ్చారు.
సో ఇవ్వడంలో తప్పు లేదు, కాకపోతే అడిగింది ఇటు Yanam వాళ్ళు కదా. ఇక్కడ ఇద్దరికీ న్యాయం జరిగింది, కాదని నేను చెప్పను. కాకపోతే ఎక్కువ న్యాయం ఇటువైపు Yanam ఉన్న వాళ్ళకి జరగాల్సింది. అయినా ఇలాంటి కాంట్రవర్సీస్ మన ఇండియన్ రైల్వేస్లో మామూలు విషయమే. దేశం మొత్తంలో స్లిప్ సర్వీసెస్ రద్దు చేస్తే Kacheguda డివిజన్ మాత్రం, హైదరాబాద్ డివిజన్ మాత్రం తన డివిజన్లో ఉన్న స్లిప్ ట్రైన్స్ని తీసేయలేదు, ఇప్పటికీ కంటిన్యూ చేస్తుంది. అండ్ పాండిచ్చేరి స్టేషన్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ప్రజెంట్ 5 ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. అందులో 4 ప్లాట్ఫామ్స్ మాత్రమే మీకు 24 కోచెస్ హ్యాండిల్ చేస్తుంది. ఇంకొక ప్లాట్ఫామ్ జస్ట్ మెమూ ట్రైన్ కోసమే, జస్ట్ అది 12 కోచెస్ వరకు హ్యాండిల్ చేస్తుంది. సో ఇక్కడైతే మీకు స్టేబ్లింగ్ లైన్స్ లాంటివి అయితే ఏమీ లేవు. పాండిచ్చేరి నుంచి స్టార్ట్ అయ్యే సదర్న్ రైల్వే ట్రైన్స్ మోస్ట్లీ మీకు విల్లుపురంలో మెయింటెనెన్స్ చేస్తారు. సో ఈ పాండిచ్చేరి స్టేషన్స్కి జస్ట్ ప్లాట్ఫామ్సే తప్ప స్టేబుల్ లైన్స్, పార్కింగ్ లైన్స్ లాంటివి ఏమీ లేవు. సో అదొక ఇష్యూ అక్కడ. రేపు ఫ్యూచర్లో అక్కడ ఏమన్నా పార్కింగ్ లైన్స్ కానీ స్టేబుల్ లైన్స్ కానీ కడితే, లేదా అట్లీస్ట్ విల్లుపురం దగ్గరలో ఉండుంటే ఈ ఎక్స్టెన్షన్కి ఇంకా ఫర్దర్గా, I mean ఇప్పుడు 3 రోజులే కదా, రేపు వారం రోజులకి ఎక్స్టెన్షన్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇంతే. సో మీకు కనుక నా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.